Hi friends, this is Rajinikanth from MRK vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ మేఘాలు, దాని పర్యవసానాల గురించి ఈరోజు మనం విశ్లేషించుకుందాం. గత వారం జరిగిన పెహల్గాం బైసరన్ వ్యాలీలో జరిగిన ఉగ్రదాడి దుశ్చర్య యావత్ భారతదేశాన్ని శోకసంద్రంలో ముంచెత్తింది. అలాగే ప్రతి భారతీయుడి రక్తం సలసల మరుగుతూ ప్రతి ఒక్కరిలో మన జాతీయ భావన అనేది పెల్లుబికి ఈ ఉగ్రవాదులపై ఒక్కొక్కరు తమ ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతున్నారు. అయితే మనము ఈ భారత్ పాకిస్తాన్ మధ్య విభజన, దాని యుద్ధాల గురించి మనం విశ్లేషించుకుంటే 1947లో మనకు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, పాకిస్తాన్ దేశం ఏర్పడిన తర్వాత 1971లో బంగ్లాదేశ్ లిబరేషన్ ఉద్యమం గురించి మనం అప్పుడు బంగ్లాదేశ్ స్వాతంత్రోద్యమం సందర్భంలో మనం భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగి దాంట్లో మనం విజయం సాధించాము. అప్పుడు ఏంటంటే ఈ కాశ్మీర్ అంశం లేకుండే, అప్పుడు మెయిన్ బంగ్లాదేశ్ అంశం ప్రధానమైంది. అలాగే 1999లో మన వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్న సందర్భంలో మన కార్గిల్ యుద్ధం చేశాము. అప్పుడు కూడా మన భారతదేశం అంటే మనం అప్పుడు ఇంకా సాంకేతికంగా ఈ యుద్ధ విన్యాసాల పరంగా, ఈ క్షిపణుల పరంగా, ఈ రాఫెల్ యుద్ధ విమానం ఇలాంటి ఏమి లేకుండా మనకు అడ్వాన్స్డ్ టెక్నాలజీ అనేది లేకుండే అప్పుడు జస్ట్ పాకిస్తాన్ కంటే కొద్ది కొద్ది స్థాయిలో మాత్రమే మనం ముందంజలో ఉంటుండే. అలాంటి సందర్భంలో కూడా మనం విజయం సాధించి పాకిస్తాన్కి బుద్ధి చెప్పాం. అలాగే ఇప్పుడు ఈ పెహల్గాం బైసరన్ వ్యాలీలో జరిగిన ఉగ్రదాడి దుశ్చర్య సామాన్య ప్రజలను, సామాన్య టూరిస్టులను లక్ష్యంగా చేసుకొని, ముఖ్యంగా హిందూ మతానికి సంబంధించిన ప్రజలను లక్ష్యంగా చేసుకొని వాళ్ళు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారు. నేను చెప్పేది ఏంటంటే, సరే ఇందులో వైఫల్యాలు ఇవన్నీ మనము తర్వాత మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంకి ఇప్పుడు మనం మద్దతు ఇవ్వాల్సిన సందర్భం ఇది. అంటే లోతులు గోతులు తవ్వుకుంటే వచ్చేది ఏమీ ఉండదు. అయితే నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే, ఇకనైనా ఇప్పటి నుంచి మన భారత ప్రభుత్వము ఈ పాకిస్తాన్ వాళ్ళకు వీసాలు ఇవ్వకుండా, ఇప్పుడు అవన్నీ రిస్ట్రిక్షన్స్ ఎందుకండి, ఇండస్ వాటర్ ఇవన్నీ రిస్ట్రిక్షన్స్, వీసాలు రిస్ట్రిక్షన్స్ ఇప్పుడు రద్దు చేయడము, అదేదో ఇప్పుడు మనకు ఆల్రెడీ మన కార్గిల్ యుద్ధం నుంచి ఎక్స్పీరియన్స్, అంటే 99 2005 అంటే ఆల్మోస్ట్ 26 ఇయర్స్ అవుతుంది. ఈ 26 ఇయర్స్గా మనం ఏం చేస్తామంటే, ఇప్పుడు మన ముంబై దాడులు జరిగినప్పుడు కూడా ఇలాగే ఒక సంవత్సరము ఏదో రిస్ట్రిక్షన్స్ పెట్టేసి మనం ఏదో చేతులు దులుపుకొని ఎప్పుడూ అంతే. అంటే కార్గిల్ యుద్ధం జరిగినాక ఒక 2-3 ఇయర్స్, ముంబై దాడులు జరిగిన తర్వాత ఒక 2-3 ఇయర్స్ ఇలా రిస్ట్రిక్షన్స్ పెడతాము. మళ్ళీ కొద్ది రోజులు కాగానే మళ్ళీ వాళ్ళకి అన్ని మినహాయింపులు ఇచ్చేసి వాళ్ళని నెత్తినెక్కించుకుంటాం. ఇప్పటికైనా మనకు పాకిస్తాన్ అనేది ఆగర్భ శత్రువు, అది ఎప్పటికైనా మనకు పెనుముప్పు లాంటిది. ఆ దేశంతో మనము ఎలాంటి వాణిజ్య రవాణా ఇలాంటి ఎలాంటి 1% కూడా దాంతో పాకిస్తాన్తో సంబంధాలు పెట్టుకోకుండా మనము జీవనం సాగించాల్సిన సందర్భం ఇది. ఈ మన ముఖ్యంగా మన పాలకులకు విజ్ఞప్తి చేస్తున్నాను, పాకిస్తాన్ తోటి మనం ఎలాంటి వాణిజ్య రవాణా క్రీడలు ఎలాంటి మన సంబంధాలు పెట్టుకోకుండా మనము ఇండివిజువల్గా మన బతుకు మనం బతకాల్సిన సందర్భం ఇది. ఇంకా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ ఘటన తర్వాత కేంద్ర ప్రభుత్వం పాకిస్తాన్పై ఆంక్షలు విధించి మన యుద్ధ సన్నాహాలు చేస్తున్నట్టుగా మనకు వినికిడి. నేనేమంటున్నా అంటే ఇదే మంచి సందర్భం, ఎందుకంటే ఇంతకంటే మంచి సందర్భం మనకు దొరకదు. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్థికంగా బాగా చితికిపోయింది. అలాగే పాకిస్తాన్లో బలూచిస్తాన్, సింధు ప్రావిన్స్ ఇలా ఉద్యమాలు, ఇంటర్నల్గా ఉద్యమాలతో చాలా ఇబ్బంది పడుతున్నది. అంటే ఇంటర్నల్గానే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అలాగే చైనా కూడా అమెరికా ట్రంప్ వచ్చిన తర్వాత పెట్టిన రిస్ట్రిక్షన్స్ వల్ల చైనా కూడా ఆర్థికంగా అతలకుతలం అవుతుంది. సో ఇదే మనకు మంచి సందర్భం. ఎందుకంటే పాకిస్తాన్కి ఈ అడుక్కు తింటున్న పాకిస్తాన్కి ఎవరు ఆదరించే సందర్భం లేదు, వాళ్ళకు సహాయం చేసే సందర్భం కూడా ఇప్పుడు పాకిస్తాన్కు ఎవరు లేరు. ఇదే అవకాశాన్ని మనం వినియోగించి పాకిస్తాన్పై యుద్ధం చేసి మన పీఓకేని తిరిగి రాబట్టుకుని, ఆ పీఓకేని రాబట్టుకుంటే మనకు అడ్వాంటేజ్ ఏంటంటే ఈ గుట్టలు, ఈ కొండల ప్రాంతం అంతా మన ఆధీనంలోకి వచ్చేస్తుంది. దాని ద్వారా ఏంటంటే మనకు ఒక 90% మనకు చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఈ గుట్టలు దీని ద్వారానే మనకి ఈ ఉగ్రవాదులది కానీ ఇవి కానీ చాలా బెడదైపోయింది. ఎందుకంటే ఆర్మీ అక్కడ వెళ్ళి వాళ్ళతో యుద్ధం చేయడము ఇబ్బంది, అలాగే వాళ్ళని రాకుండా మన భారతదేశంలోకి బార్డర్లోకి రాకుండా అరికట్టడం కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం పిఓకేని ఆక్రమించుకుంటే ఒక 90% మనము ఈ ఏంటంటే మైదాన ప్రాంతాలు, ఇప్పుడు పంజాబ్ బార్డర్ కానీ, రాజస్థాన్ బార్డర్ కానీ, ఈ గుజరాత్ మనకు సీ బార్డర్, ఇలాంటి బార్డర్లో మనకి ఇబ్బంది లేదు. మనం వాళ్ళని మనం రిస్ట్రిక్ట్ చేయొచ్చు. ఒకవేళ యుద్ధం వచ్చినా మనం ఈజీగా వాళ్ళని ఎదుర్కొనవచ్చు. కానీ ఈ కొండలు గుట్టల ప్రాంతంలో చాలా ఇబ్బందికర పరిస్థితులు. ఈ మంచు కొండలు, ఈ గుట్టలపైన వాళ్ళని రాకుండా అడ్డుకోవడము చాలా ఇబ్బంది ఉగ్రవాదులని. అలాగే యుద్ధం చేయాల్సిన పరిస్థితుల్లో కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొనవలసి వస్తుంది. నేను చెప్పేది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకొని వెంటనే పాకిస్తాన్తో యుద్ధం చేసి పిఓకేని ఆక్రమించుకొని, అలాగే పాకిస్తాన్ ఆర్మీని మనం ఆధీనంలోకి తీసుకొని ఆ పాకిస్తాన్ని విభజించాలి. ఈ బలూచిస్తాన్, సింధు ప్రావిన్స్ ఇలా పాకిస్తాన్ని 3 లేదా 4 ముక్కలు చేసేసి, ఎలాగో మనం బంగ్లాదేశ్ని అప్పుడు ఎలాగో బంగ్లాదేశ్కి మనం సహాయం అందించాము, అలాగే బలూచిస్తాన్కి, సింధు ప్రావిన్స్కి సహాయం అందించి పాకిస్తాన్ 3 లేదా 4 చిన్న ముక్కలు చేసి దాన్ని ఏమంటే ఉనికి లేకుండా మనం చేయాలి. ఎందుకంటే అది చిన్నగా అయినప్పుడు మనలాంటి పెద్ద దేశంతో అది యుద్ధం చేసే పరిస్థితులు ఉండవు. అలాగే మన బార్డర్లో సమస్య కూడా చాలా తగ్గిపోతుంది. ఇక మనము ఇంకా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ పాకిస్తాన్ ఏంటంటే వీళ్ళు వాళ్ళ రాజకీయాలే మొత్తం భారతదేశం మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే భారతదేశాన్ని ఆడ ఎంత తిడితే, ఎంత మేము అది చేస్తే వాడు అక్కడ రాజకీయాల్లోకి అధికారంలోకి వస్తాడు. అంటే భారతదేశంపై మేము యుద్ధం చేస్తాం, మేము భారతదేశాన్ని కాశ్మీర్ని ఆక్రమించుకుంటాం, కాశ్మీర్ని మేము ఆధీనం చేసుకుంటాం అంటే వాళ్ళకు ఓట్లు పడతాయి. సో ఇక వాళ్ళ రాజకీయ మొత్తము కాశ్మీరు భారతదేశం మీదనే డిపెండ్ అయింది. దాని ద్వారా నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళ రాజకీయాలు మొత్తం మన మీద ముడిపడి ఉన్నప్పుడు మనము ఇక ఉపేక్షించకుండా వాళ్ళని ఈ యుద్ధం చేసి మళ్ళీ ఒక 30-40 ఏళ్ళు మన తెరువు రాకుండా, ఇలాగో మనకు చూస్తున్నాం 1971 నుంచి 1999 వరకు వాళ్ళు మన అంటే చిన్న చిన్న ఉగ్రవాద ఘటనలు తప్పితే మన తెరువు రాలేదు. అలాగే ఇప్పుడు మనం 2025లో యుద్ధం చేస్తే అది మళ్ళీ కనీసం ఒక 20-30 ఏళ్ళైనా మన తెరువు రాకుండా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆర్థికంగా నష్టపోయి ఆ ఓటమి భారంతో వాళ్ళు కుమిలిపోయి ఒక 20-30 సంవత్సరాల వరకు మన తెరువు రారు.
నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, మన గౌరవ ప్రధాని గారికి అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీకి ఇప్పటికైనా భవిష్యత్తులో కానీ పాకిస్తాన్ తోటి మనం ఎలాంటి సంబంధాలు పెట్టుకోకుండా, అంటే ఏదో ఒక సంవత్సరం యుద్ధం చేసి ఒక సంవత్సరం ఘటన జరిగిన తర్వాత ఒక సంవత్సరం రిస్ట్రిక్షన్ చేయడం కాదు, పాకిస్తాన్ని పర్మనెంట్గా మనము దూరం చేయాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే మన ఇంటర్నల్ కూడా చూస్తున్నాం, పాకిస్తాన్ భారత్ క్రికెట్ అయినప్పుడు మన ఇక్కడ చాలామంది వెధవలు, ఈ మత పిచ్చిన కొడుకులు పాకిస్తాన్ పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ పోయి, నేనేమంటున్నా అంటే ఇట్లాంటి కొడుకులు తీసుకుపోయి ఆ పాకిస్తాన్ దేశంలో వేసి అడక తింటే అప్పుడు వీళ్ళకి తెలుస్తుంది కొడుకులకి. మంచిగా సంపాదించుకొని హ్యాపీగా ఉండాలి. అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే, అంటే నేను ఎవరిని కించపరిచే ఉద్దేశం లేదు. మంచి బతుకుదెరువు ఉన్న భారతదేశంలో అన్నదమ్ములు బాయ్, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని సెక్యులరిజం పేరిట అందరూ మీకు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇవన్నీ ఫెసిలిటీస్ని మీరు వదిలేసుకొని ఇంకా మేము జై పాకిస్తాన్, పాకిస్తాన్ జిందాబాద్ అన్నారనుకో, ఇలాంటి కొడుకులని పాకిస్తాన్ జిందాబాద్ అన్న ఈ రాజకీయ నాయకులను కానీ ఎవడైతే ఈ క్రికెట్ మ్యాచ్లప్పుడు ఇలాంటప్పుడు ఈ పాకిస్తాన్ నినాదాలు చేసేవాడిని ఆ కొడుకులను తీసుకుపోయి మనం పాకిస్తాన్ బార్డర్లో వదిలేసి రావాలి. ఆ కొడుకులు చంపుకొని సావని ఏమన్నా కానీ ఈ కొడుకులను మన దేశంలో ఈ జైల్లో వేసి మనం ఇబ్బందులు పడద్దు. ఇప్పటికైనా మన ముస్లిం ప్రజలకు కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మీరు ఫస్ట్ మొదట భారతీయులను గుర్తించాలి, భారతదేశాన్ని గౌరవించాలి. భారతదేశం నీది అని నీకు ఆ సోయ వచ్చినప్పుడే నువ్వు బాగుపడడానికి నువ్వు బాగుపడతావు, భారతదేశం బాగుపడుతుంది. కానీ మీరు ఎంతసేపు ఈ మతం ముసుగులో ఇంకా మతం మతం అని మీరు ఇంకా ఇలానే చేస్తే మీ వల్ల మీరు బాగుపడరు, మీ వల్ల భారతదేశం కూడా బాగుపడే సందర్భాలు లేవు. ప్రధాని గారికి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఇదే మంచి సందర్భం, ఆ పాకిస్తాన్పై యుద్ధం చేసి మన భారత భవిష్యత్తుని ఒక బంగారు భవిష్యత్తుగా మార్చాలని కోరుకుంటూ ఈ వీడియోని ముగిస్తున్నాను. For more videos please subscribe MRK Vibe channel. Please like, share my channel.